భయ్యా పానీ. భయ్యా మీరేంటి ఇక్కడ?
మీరేంటి మేడం ఇక్కడికి వచ్చారు?
నేను సరే గానీ అసలు మీరేంటి ఇక్కడ?
మీలాంటి వాళ్ళ దయవల్లే మేడం. అస్సలు లాభం రావట్లేదు మేడం, మొత్తం లాసే. అందుకనే మీకు దూరంగా ఉందామని పదిహేను కిలోమీటర్ల దూరం ఇక్కడికి వచ్చా మేడం. ఇక్కడ కూడా మీరు వచ్చారంటే.
In front there is crocodile festival.
మొన్నే మేము ఇక్కడ షిఫ్ట్ అయ్యమాట. పానీపూరి ఎలా అనుకున్నా, నువ్వు వచ్చేసాగా డైలీ ఇక్కడే. ఇంకా
డైలీ ఆ భాగ్యం కూడా మాకేనా? సరే మేడం, ఇంతకీ ఏం కావాలి మేడం? పానీపూరి కావాలా, చాట్ కావాలా?
ఓ ప్లేట్ పానీపూరి ఇవ్వు.
Okay madam.
అది పా
మేడం మీరు అనుకున్నట్టే ఆనియన్ సన్నగానే కట్ చేశాను, పూరి మీడియం సైజులోనే పెట్టాను, హోల్ జాగ్రత్తగా పెట్టి మీకు ఇస్తా మేడం. ఓకేనా?
ఓకే మరి పానీ?
ఓకే. పానీయా?
ఒక పూరి పానీలో ముంచేసి ఇవ్వు, టేస్ట్ చేసి చూద్దాం.
టేస్టా? Okay madam. ఎలా ఉంది మేడం?
పర్లేదు కానీ కొంచెం టేస్ట్ కొంచెం మసాలా కొత్తిమీర.
ఓ ఓకే మేడం, కలిపిస్తాను. ఇప్పుడు బాగుందా మేడం?
కొంచెం సాల్ట్ తగ్గినట్టు ఉంది, సాల్ట్.
సరే మేడం. ఇది బాగుంటుంది మేడం.
కొంచెం కారం తక్కువైనట్టుంది.
కారం తగ్గిందంట. సరే మేడం.
ఫస్ట్దే బాగుంది దీనికన్నా. సరేలే రేపు వస్తాను, ఫస్ట్ చేసా అలా చేసి ఉంచు.
మేడం మేడం
దోలు తీరిపోయింది.
అంటే ఇప్పుడు పానీ ఎంత? బేరం నుంచి ఒక్క బేరం కూడా మంచిది రాట్లా.
అన్నా ఒక ప్లేట్ పానీపూరి.
ఓకే అన్న. అన్నా బాగా దగ్గుతున్నారు, ఏమైంది?
అంటే త్రీ డేస్ నుంచి ఫీవర్ అన్నా, జలుబు దగ్గు కూడా ఎక్కువైంది, అందుకే అన్నా.
అన్నా జ్వరము జలుబు దగ్గు పెట్టుకొని పానీపూరి?
నేను రోజు పానీపూరి తింటూ ఉంటాను అనమాట, అది నా హ్యాబిట్. ఒక్కరోజు కూడా పానీపూరి తినకుండా ఉండలేను, అందుకే వచ్చాను.
అంటే ఏం లేదన్నా, ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి మళ్ళా.
పర్లేదు భయ్యా, నేను ఆల్రెడీ డాక్టర్తో మాట్లాడాను. డాక్టర్ ఏమన్నారంటే బయట నీళ్ళు తాగొద్దు అన్నారు.
మన కాంట్రవర్సీని దాటి కాంట్రవర్సీ చేయగలరా మీరిద్దరు?
I thought I should title this episode
God does not censor. Yes.
మాకు ఎందుకు సార్ బాహుబలి చేసేటప్పుడు ఇలాంటి కా మంచి కామ్ ఆఫీస్ ఎందుకు లేదు మాకు?
అప్పుడు డబ్బులు లేవు.